జాల పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా, జాల పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా. జాలవై జల్తారు పోయి జాజి కొమ్ముల పోత పోయి, జాలవై జల్తారు పోయి జాజి కొమ్ముల పోత పోయి, ఎడమ పక్క మీన ఎర్రని పువ్వెయ్యి, కూడి పక్క మీన కుంకుమ పువ్వెయ్యి, రెండు గుబ్బల నడమ నాగమల్లె పోత పోయి, ఓ సాలె జంగమోడా నా సాలె జంగమోడా సాలె జంగమయ్యా నా సాలె జంగమయ్యా. జాల పోసిన వేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టిన వేమయ్యా. ఈపు చుట్టూ ఇంద్రధనసు పోత వయ్యి జంగమోడా, వీపు చుట్టూ ఇంద్రధనసు పోత వయ్యి జంగమోడా, ముడ్డి చుట్టూ ముత్యాల పోతే పోయి జంగమయ్యా, ముడ్డి చుట్టూ ముత్యాల పోత పోయి జంగమయ్యా, గొంతు చుట్టూ గొలుసుల పోతే ఈ జంగమయ్యా, గొంతు చుట్టూ గొలుసుల పోతే ఈ జంగమయ్యా. జాల పోసిన వేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టిన వేమయ్యా. కుట్టు కుట్టు కూలి విస్తా కుంచెడు జొన్నాలు విస్తా, కుట్టు కుట్టు కూలి విస్తా కుంచెడు జొన్నాలు విస్తా, అత్తమామని కానకుండా గుత్తమైన చోటుకొస్తా, ఓ సాలే జంగమోడా నా సాలే జంగమోడా. జాల పోసిన వేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టిన వేమయ్యా, ఓ సాలే జంగమన్న నా సాలే జంగమయ్యా ఓ సాలే జంగమయ్యా.